రోజు సబ్జీతోనే చపాతీని తిని బోర్ కొడుతుందా? అయితే తప్పకుండా మీరు ఈ రెసిపీని ట్రై చేయాల్సిందే. ఇలా ఎగ్ పరోటాని ఒకసారి ట్రై చేశారంటే తప్పకుండా పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టపడతారు. నమస్తే friends, welcome to my channel. ఈరోజు ఎగ్ పరోటాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని 3 కప్పుల వరకు గోధుమ పిండిని వేసుకోండి. అలాగే చిటికెడంత సాల్ట్ వేసుకొని కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చపాతీ పిండిలాగా కలిపి ఒక 10 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వండి. టైం ఉంటే ఒక 20 నిమిషాలు వదిలినా కూడా చపాతీ పిండి మెత్తబడుతుంది. రెస్ట్ ఇచ్చే ముందు కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని మూత పెట్టి ఒక 20 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. చపాతీ పిండి నానే లోపల మనం ఇందులోకి వెజిటేబుల్స్ని కట్ చేసుకుందాం. ముందుగా మీడియం సైజు 4 ఉల్లిపాయలు తీసుకోండి. వీటిని సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. కొంచెం పలుచగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. ఈ ఎగ్ పరోటాని స్కూల్ నుంచి ఈవినింగ్ పిల్లలు వచ్చిన వెంటనే చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఒకసారి బాగా నలుపుకోండి. ఇలా స్లైసెస్ లాగా విడిపోతే ఫిల్లింగ్లోకి కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అన్నిటినీ వేసుకోండి. అలాగే ఇందులోకి చాప్ చేసిన కొత్తిమీరను కూడా వేసుకోండి. అలాగే ఒక క్యారెట్ని పైన తొక్క తీసేసి తురుముకొనైనా వేసుకోవచ్చు, లేదంటే సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసైనా వేసుకోవచ్చు. ఈ తురుముకున్న క్యారెట్ని కూడా ఉల్లిపాయ ముక్కల్లోకి వేసుకోండి. ఇందులోకే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక ఫుల్ టేబుల్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ని వేసుకోండి. ఇందులోకి క్యాప్సికమ్ కూడా ఉంటే సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు, క్యాప్సికమ్ కూడా బాగుంటుంది. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 4 లేదా 5 గుడ్లను కొట్టి వేసుకోండి. ఇలా గుడ్లు వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోండి. అలాగే ఇందులో పాలు కూడా వేసుకోండి. పాలు వేస్తే కమ్మగా ఉంటుంది. ఒక టీ గ్లాస్ అన్ని పాలు వేస్తున్నాను. పాలు వద్దు అనుకుంటే ఒక 2 టేబుల్ స్పూన్ల శనగపిండినైనా వేసుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక సైడ్లో పెట్టుకోండి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న చపాతీ పిండి రెడీ అయిపోయింది కదా. ఒకసారి బాగా మళ్ళీ కలుపుకొని చపాతీలకి మనం పిండి ఎలా అయితే తీసుకుంటామో అలాగే చిన్న చిన్న ముద్దల్లాగా చేసి ఒక సైడ్లో ఉంచుకోండి. ఇప్పుడు రెండు వైపులా పొడి పిండిని వేసుకుని ఎంత వీలైతే అంత పలుచగా చపాతీని దుద్దుకోవాలన్నమాట.
ఒక చోట పలుచగా అలాగే ఒక చోట మందంగా లేకుండా ఈవెన్గా చపాతీని స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ చపాతీ పైన కొద్దిగా ఆయిల్ వేసుకొని చపాతీ మొత్తం ఒకసారి చేత్తో అయినా బ్రష్తో అయినా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు అటువైపు నుంచి సగము ఇటువైపు నుంచి సగము క్లోజ్ చేసుకొని మరికొద్దిగా ఆయిల్ వేసుకొని దాన్ని కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా క్లోజ్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా పొడిపిండి వేసుకొని మీడియం సైజులో చపాతీని దుద్దుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసి దుద్దుకోవడం వల్ల మన చపాతీ లేయర్స్గా వస్తుంది. అలాగే ఎంత ఈవినింగ్ వరకు అయినా గట్టి పడకుండా మెత్తగానే ఉంటుంది. ఇలా స్క్వేర్ షేప్లో దుద్దుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి చపాతీ కాల్చుకోవడానికి ఒక పెనం పెట్టుకోండి. పెనం బాగా కాలిన తర్వాత మాత్రమే చపాతీ వేయండి. ఇలా పైన వైపు బబుల్స్ వచ్చిన తర్వాత మాత్రమే చపాతీని తిరిగేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోండి. ఇదే ప్రాసెస్లో అన్ని చపాతీలను కాల్చి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే పెనం పైన కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఎగ్ బ్యాటర్ని మరొకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఆమ్లెట్ లాగా వేసుకోండి. ఈ ఆమ్లెట్ కొద్దిగా పలుచగా అలాగే మనం చేసుకున్న చపాతీ కంటే కొద్దిగా పెద్దదిగా ఉండేటట్లు ఆమ్లెట్ని వేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు కాల్చుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసిన చపాతీని దీనిపైన పెట్టి ఒకసారి గట్టిగా ప్రెస్ చేయండి. అప్పుడు ఆమ్లెట్కి చపాతీ బాగా అతుక్కుంటుంది. దీనిపైన మూత కూడా పెట్టి ఒక నిమిషం పాటు వదిలేయచ్చు, లేదంటే అలాగే అయినా కాల్చుకోవచ్చు. ఇలా బాగా కాల్చుకున్న తర్వాత మధ్యలోకి ఫోల్డ్ చేసి సర్వ్ చేసుకోవచ్చు. అంతేనండి, ఈజీగా ఎగ్ పరోటాని ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇదే ప్రాసెస్లో మిగిలిన పరోటాలన్నింటినీ ప్రిపేర్ చేసుకుందాం. ఈ ఎగ్ పరోటాలకి రైతా అయితే కాంబినేషన్ బాగుంటుంది, లేదు అంటే సాస్ ఉంటే కూడా చాలు, చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. చాలా ఈజీగా మంచి రుచితో ఉన్న ఎగ్ పరోటాని ఎలా ప్రిపేర్ చేసామో చూసాం కదా. మరిన్ని మంచి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా సాస్ కాంబినేషన్లో తింటే కూడా చాలా బాగుంటుంది.